గొడవ పడాల్సిన అవసరం లేదు. కమిటీ సభ్యులు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు, వాళ్ళు చెప్పినదే తుది నిర్ణయము. అందరూ వచ్చి మాట్లాడకూడదు, పద్ధతి కాదు అది. టీం కెప్టెన్ టీం నుంచి ఒకరు వచ్చి మాట్లాడాల్సిన సమస్య ఉంది. దయచేసి లైన్ నుంచి కిలో ఒక మీటర్ ఎనికి, ఒక మీటర్ ఎనికి ఉండాలమ్మా, నాలుగు దిక్కుల ఒక మీటర్ ఎనికి ఉండాలా లైన్ నుంచి అటు సైడ్ కూడా.
Hello hello.
జరగబోతున్న టీంలు పొన్నాపురం వర్సెస్ పాణ్యం. ఈ ఈ యొక్క మ్యాచ్ తర్వాత మరి భోజన విరామం ఉంటుంది. దయచేసి ఎవరు కూడా మరి ఆడినటువంటి టీములు అందరికీ భోజనాలు చర్చి దగ్గర ఏర్పాటు చేస్తున్నాము. అందరూ ఒక్కసారిగా వెళ్ళి భోజనం చేసుకొని మళ్ళీ ఇక్కడికే వద్దాం. దయచేసి దూరం ఉండాలా, లైన్కి దూరం ఉండాలా, నాలుగు దిక్కుల దొబ్బితే మీ మోకాలు మీకే, మీ కాళ్ళు మోకాలు ఎగుతాయి. దయచేసి దూరం ఉండాలా, లైన్కి ఒక మీటరు, లైన్కి ఒక మీటర్, నాలుగు దిక్కుల దూరం ఉండాలా. వర్షం పడింది, స్లిప్ అవుతుంది, చూసుకునే వాళ్ళ ప్లేయర్స్ కూడా. పాండ్యం వర్సెస్ మరి పొన్నాపురం మ్యాచ్ జరుగుతుంది ఇప్పుడు. నెక్స్ట్ వచ్చేసి గని బండాత్మకూరు మ్యాచ్లు రెడీగా ఉండాలా, చెప్తాం, రెడీగా ఉండండి. భోజనం తర్వాత. పాయింట్ పొన్నాపురం, పాయింట్ పొన్నాపురం. దయచేసి లైన్ ఒక మీటర్ దూరం నా దూరం ఉండాలా. లైన్ ఎంపర్లు, బాక్స్ లైన్ ఎంపర్లు కూడా చూసుకోవాలి, దూరం ఉండాలన్నా, దూరం ఉండాలి, దూరంగా పెట్టండి వాళ్ళని. కాళ్ళు కొడతారు నిన్న, దూరం ఉండాలా. మంచి వాతావరణంలో, ఇంత చక్కని వాతావరణంలో, ఇంత గొప్ప ఎత్తున మరి ఉమ్మడి జిల్లా మరి కబడ్డీ టీంలు జరగడం చాలా ఉత్సాహంగా ఉంది. పాయింట్ పాండ్యం చాలా అద్భుతమైనటువంటి ప్రదర్శన. మరి పొన్నాపురం అయితేనేమి, పాండ్యం అయితేనేమి, రెండు టీములు చాలా అద్భుతంగా ప్రదర్శన చేస్తున్నారు. ఒక దిక్కు సిరాజ్ బాబా కృషి అయితే మనం ఆయన గురించి ఏం చెప్పినా కానీ తక్కువనే. ఆయన చేసిన అమామ సేవ గురించి చెప్పాలంటే ఏ టైంలో కూడా చూడండి, సొంత పనులు కూడా వదులుకొని కేవలం మన గ్రౌండ్ కోసం, టీం కోసం, గ్రామం కోసం పనిచేసిన వ్యక్తి.
No disturbance. Point Panyam. దయచేసి వైలెన్స్ వద్దునన్నా, దూరం ఉండండి. బార్డర్ లైన్ ఒక మీటర్ దూరం ఉండాలన్నా, నాలుగు దిక్కుల బార్డర్ లైన్ ఒక మీటర్ దూరం ఉండాలా. చాలా టఫ్ కాంపిటీషన్ పాండ్యం వర్సెస్ కొండాపురం జరుగుతుంది. వెరీ గుడ్ అన్న. Point Kondapuram, two points Kondapuram, two points Kondapuram. చాలా అద్భుతమైన ప్రదర్శన, ఫైనల్ మ్యాచ్ లాగా జరుగుతుంది. చూడ చక్కనటువంటి టీములు ఇద్దరు కూడా హావభావాలు ఇద్దరు కూడా బాగా చాలా చక్కగా ఉన్నారు ప్రదర్శన టీములు అయితే. దూరం ఉండాలన్నా నానా మరి ముందుకు వచ్చేసారు ప్లీజ్ బాబు. నాన్న ఎన్నుకున్నారా? ఒక మీటర్ ఎన్నుకున్నారా? దూరం పెట్టండి, కొద్దిగా ఎన్నుకున్నారన్నా. మంచి ప్రదర్శన జరుగుతుంది. చూడ చక్కని మ్యాచ్లు కొండజూటూరులో. Good riding point Kondapuram. చక్కని మ్యాచ్ జరుగుతున్నాయి. చూడ చక్కనిటువంటి ప్రదేశం, అందరికీ అనుకూలమైనటువంటి ప్రదేశం. మరి ఈ యొక్క స్థలము దాతలు పరంగి వంశానికి చెందుతుంది. ఈ స్థలం యొక్క దాతలు పరంగి వంశస్థులు కాబట్టి వాళ్ళకే చెందుతుంది. వాళ్ళకు కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. దూరం ఉండాలన్న, దూరంగా బాబు, నేను దూరంగా అన్నా, అన్నా దూరం ఉండాలా, ఒక మీటర్ దూరం ఉండాలా. వెంకటైనా వెంకటైనా ఒక మీటర్ దూరం పెట్టాలి వాళ్ళని, దూరం పెట్టాలి వాళ్ళని. దెబ్బలు తగులుతాయి, దూరం ఉండండి, దూరం ఉండాలా. నాలుగు దిక్కులా ఒక మీటర్ దూరం వదిలిపెట్టండి. వెరీ గుడ్. వద్దు వద్దు నాన్న, వైలెన్స్ వద్దు, వైలెన్స్ సేఫ్టీగా ఆడండి. ఎవరి మీద మరి కోపతాపాలు అవుతే ప్రేమపూర్వకంగా ఆడండి. పాయింట్ పాండ్యం. చాలా టఫ్ మ్యాచ్ చూస్తే ఫైనల్ మ్యాచ్ జరుగుతున్నట్టుగా ఉంది. శ్రీనివాసరావు గారు, మీ కృషి ఎనలేనంటే మీకు ప్రత్యేకంగా సన్మానించాల్సిన అవసరం ఉంది. చాలా సంతోషం. మమ్మల్ని మిమ్మల్ని చూసుకొని మేము నేర్చుకోవాలా, ఈ పిల్లలు కూడా నేర్చుకోవాలా. Very good raiding point Panyam. చాలా టఫ్ గా మ్యాచ్ నడుస్తుంది. కొండాపురం ఒక దిక్కు, చూడ చక్కని మ్యాచ్, చూడ చక్కనిటువంటి టీంలు. Very good, very good, very good నాన్న. Point Panyam, very good. దూరం ఉండాలా సిలాన్స్ మావా, కొంచెం దూరం పెట్టవాలను, దూరం పెట్టవాలను, దూరం ఉండాలా. నాలుగు దిక్కుల ఒక మీటర్ దూరం, బేస్ లైనా లాస్ట్ లైన్ బేస్ దూరం ఉండాలన్నా, దూరం ఉండాలా. పైకి కనిపించలేదంటే అడిగేళ్ళు.
చాలా సంతోషంగా నిశ్శబ్దమైనటువంటి వాతావరణంలో ఎటువంటి సమస్యలు లేకుండా కొండజూటూరు ప్రజలంటే ఈరోజు మరి ఒక విశ్వాసానికి మారు పేరుగా ఈరోజు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సంతోషంగా జరుగుతున్నాయి. ఆదర్శ గ్రామంగా కొండజూటూరు గ్రామం నిలబడాలనేదే మా ఆకాంక్ష. Good raider. Point Ponnapuram. జరగబోతున్నటువంటి మ్యాచ్లు Ponnapuram versus Panyam. Very good, very good నాన్న. పాయింట్ పొన్నాపురం. చాలా టఫ్ గా నడుస్తుంది. మీరు చూస్తే కనుక ఆ ఏ ఒక్కరు కూడా ఎవరు తీసిపో మామ గురించి ఈరోజు ఎంత చెప్పినా కానీ మేము తక్కువనే, మాటలు రావడం లేదు ఆ మామ గురించి చెప్పాలంటే. ఒక దిక్కు ఆయన పని కూడా దుమ్ము లేపుతున్నాడు, ఆయన పనితనం కూడా దుమ్ము లేపుతున్నాడు. ఆ విధంగా దూరం ఉండండి, దూరం ఉండండి, దయచేసి దూరం బాబు, దూరం ఉండాలా. చెప్తేనే వింటారు, లేకపోతే దగ్గరకు వస్తారు. అయినా దూరం ఉండాలన్నా దెబ్బలు అవుతాయి, కాళ్ళు కొట్టుకుంటారు, దెబ్బలు తగిలినాక రావు, దూరం ఉండాలా బాబు. అట్లే వాళ్ళు కూడా లైన్ మీటర్ వెనక్కి ఉండండి, దూరం ఉండండి, దూరం ఉండాలన్నా. దొబ్బితే మీ ముఖాలు కాళ్ళు అవుతాయి, మళ్ళా తర్వాత మళ్ళా బాధపడేవారు. మీరు మీరు మాట వింటారని మేము లైన్ కట్టలు కట్టలేదు, మీరు మాట వింటారని మేము కట్టలు కట్టలేదు. లేదంటే కనిపెట్టే దూరం కట్టలు కట్టాల్సి వస్తుంది. కొంచెం దూరం ఉండాలన్నా, దూరం ఉండాలి. చాలా చక్కని ప్రదర్శన పొన్నాపురం అయితేనేమి పాణ్యం అయితేనే ఎవరికి వారు తీసుకోలేదు. మ్యాచ్ లాగా ఉంది. Very good, very good. Point point Ponnapuram, very good, very good. దూరం ఉండాలా, దూరం ఉండాలా, దూరం ఉండాలా, దూరం ఉండాలా బాబు, దూరం ఉండాలా. చెప్తున్నా కానీ మరి వస్తున్నారు, మీరు దూరం ఉండాలా, లైన్కు దూరం ఉండాలా. అన్నట్టుగా ఇద్దరు టీములు కూడా నడుస్తున్నాయి. ఏ ఒక్కరు కూడా మేము తగ్గము అన్నట్టుగా ఇద్దరు టీములు. పొన్నాపురం అయితేనేమి ఒక దిక్కు, మరి పాణ్యం అయితేనేమి, మరి ఉమ్మడి జిల్లాలో జరగబోయేటువంటి ఈ యొక్క కబడ్డీ పందాలు చాలా ఆహ్లాదకరంగా మరి మన పీటీ మాస్టర్ శివలింగం సార్ గారి ఆధ్వర్యంలో, తిరుమల నాయుడు సార్ గారి ఆధ్వర్యంలో, ఈశ్వరెడ్డి గారి ఆధ్వర్యంలో మరి ఎలాంటి మరి అవాంఛనీయ ఘటన జరగకుండా నిష్పక్షపాతంగా వాళ్ళు పాటిస్తూ ఏ ఒక్కరికి కూడా ఏ ఒక్కరికి కూడా చెడ్డ పేరు లేకుండా ఎవరికి కూడా బాగా నిష్పక్షంగా మరి టీం నడిపిస్తున్నారు. Very good. Three point Punnapuram. Wait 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 నాన్న, వెయిట్ నాన్న, wait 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 wait. దయచేసి అవ్వద్దు, రిలాక్స్. పదమూడు పాండ్యం వచ్చేసాడు. చాలా టఫ్ గా నడుస్తుంది. ఎవరు వారు తీసుకోలేదు. మంచి ఫైట్ నడుస్తుంది ఈ రోజు ఇక్కడ. చూడముచ్చటైనటువంటి టీంలు. వాటర్ జాన్ నా ఒక వాటర్ ప్యాకెట్ బోర్డు తీసుకురావాలన్నా నా మీద కాళ్ళ జాన్ అక్కడ ఉన్న వాటర్ ప్యాకెట్ బోర్డు తీసుకురావాలి. కీర్తి చేసిన అన్నదాత కుమారుడు మరి టోపీ విజయ్ కుమార్ గారు మరి టీం కు మరి వాటర్ ప్యాకెట్ తెచ్చిస్తున్నారు. మూడు వందలు మొత్తం వాటర్ ప్యాకెట్లు కీర్తి చేసిన టోపీ అన్నదాత కుమార్ గారిని తెప్పిస్తున్నారు. వారికి ప్రత్యేకంగా మరి ధన్యవాదాలు మేము తెలుపుకుంటున్నాము. నన్ను చెప్తా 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 బాబు, చెప్తా. కొద్ది దూరంగా అన్న ఉండాలా, ఒక మీటర్ దూరం ఉండాలా, దయచేసి దూరం ఉండండి, దెబ్బలు తగులుతాయి మీకు. మరి గోస్వామి వీళ్ళందరి కోసం కూడా డబ్బులు ఇచ్చినాడు, వాళ్ళకు కూడా తీసుకొస్తారా మజ్జిగ ప్యాకెట్లు కూడా. దయచేసి జాన్ సురేష్ వీళ్ళు ప్యాకెట్లు కూడా తీసుకురా. మరి గోస్వాడి బీదోడు అనే ఆయనకు ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. Next team next team next team Gani Banda ready ఉండాలా, రెడీ ఉండాలా. భోజనాలు తినాలి, ఆడాలి, కంటిన్యూ నడుస్తున్నాయి. భోజనాలు తినాలి, ఆడాలి. భోజనాలు వచ్చేసి మన సిఎస్ఐ నూతన ప్రతిష్ట ఆవరణంలో మరి భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఆడిన టీములు వెళ్ళి అక్కడ భోజనం చేసి రావాలి. నెక్స్ట్ టీం వచ్చేసి గని బండాపుకూరు. ఇప్పుడు జరుగుతున్న మ్యాచ్లు పాణ్యం వర్సెస్ పొన్నాపురం. చాలా టైట్ గా మ్యాచ్ నడుస్తుంది. ఎవరికి వారు తగ్గేదే లేనట్టుగా నడుస్తుంది మ్యాచ్. దూరం ఉండాలి, మళ్ళా చెప్పినా కానీ దూరం ఉండాలి, నా మీటర్ దూరం ఉండాలి, దూరం ఉండాలా, దూరం ఉండాలి, దూరం ఉండాలి.
దూరంగా మీటర్ ఒక మీటర్ ఉండాలి, మీరు తగిలితే మీకు మోకాలు వెళ్ళిపోతాయి. ఏదో మరి అన్నదాత గారి కుమారుడు విజయ్ మరి వాటర్ ప్యాకెట్ తీసుకొచ్చినారు మరి టీం ప్లేయర్లకు. దయచేసి మీరు అందరూ కూడా స్వీకరించాలని కోరుతున్నాం. అదేవిధంగా మరి గోస్పాడు బీరోడు అనే వ్యక్తి కూడా మరి మజ్జిగ ప్యాకెట్ల కోసం కూడా స్పాన్సర్ చేసినాడు. మీ అందరి కోసం కూడా చాలా మంది ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా మీకు వస్తారు. నేను వాటర్ ప్యాకెట్ తీసుకోవాలి, వాటర్ ప్యాకెట్ ఇక్కడ ఉన్నాయి, బేస్ లైన్లో ఇక్కడ ఉన్నాయి. వాటర్ ప్యాకెట్ తీసుకోవాలన్నా వాటర్ ప్యాకెట్లు కేవలం కబడ్డీ ప్లేయర్స్ మాత్రమే, కబడ్డీ ప్లేయర్స్ మాత్రమే.
హాఫ్ టైం స్కోరు ఎనిమిది పద్నాలుగు. ఎనిమిది పాండ్యం టీము, పద్నాలుగు పొన్నాపురం. నెక్స్ట్ మ్యాచ్ గని గ్రామ్ వర్సెస్ బండాత్మకూరు. ముందే అనౌన్స్ చేసినాం, రెండు టీంలు భోజనాలు సంబంధం లే, భోజనాలు వారు తినాలా, వచ్చి ఆడుతూ ఉండాలి. కంటిన్యూషన్ గని బండాత్మకూరు ఓన్లీ ప్లేయర్స్ కు సరిపోవు, ప్లేయర్స్ కి ప్లేయర్స్ ఓన్లీ ప్లేయర్స్ కు. రే పొన్నాపురం టీం ఎక్కువ ఉన్నారు మీకు జనాలు. పొన్నాపురం మంది ఎక్కువ ఉన్నారు, మీకు వెళ్ళి సైడ్కి వెళ్ళిపోవాలా. ఎనిమిది పద్నాలుగు స్కోరు హాఫ్ టైంకి. దాని తర్వాత మ్యాచ్ బండాత్మకూరు గని తర్వాత
మీటింగ్ చెప్తున్నా.
కొండజూటూరు తొమ్మిది, బండాత్మకూరు గని తర్వాత కొండజూటూరు సిఎస్ కొట్టమద్ది రెడీ. అయ్యా మీ వెనక టీం ఎక్కువ ఉన్నారమ్మా, అంత కష్టం అవుతుంది. మీరు అంతమందికి మేము చేయలేం. ఓన్లీ లైన్ నువ్వు అవుతా తప్పిస్తే అమ్ములో పోవాలా, అట పోవాలా. లైన్ పేరు రే జరుగు లైన్ మీరు ఇక్కడ జరుగు లైన్ కూర్చోవాలి అవసరం అమ్ముల కూర్చోరా, ఆడ కూర్చోరా. రే ఎవరు అటు లైన్ పేరు నువ్వు వాళ్ళని దేనికి తప్పుకోకపోతే ఎన్ని తరపున నువ్వు ఫ్రీ ఉంటావు, లేకపోతే సమస్య వస్తుంది. లైన్ తొక్కితే లైన్ కాదు తొక్కితే లాగేసి క్లాస్ కావాలా నానా? లైన్ పేరు కూడా సార్లు ఉన్నారు, పోలీసులు పిలిపించరా? ఓకే నువ్వు ఎన్నికి తిరగండి మీరు ఒక మీటర్ దూరం కానీ ఒక మీటర్ దూరం.
స్టార్ట్ చేయరా, స్టార్ట్ చేయి. Half time score. దయచేసి పోలీసు వారు ఉన్నారు, వాళ్ళని పిలిపియాలన్నా లేకుంటే మీరు వెనక్కి వెళ్తారా చెప్పండి. వాళ్ళని పిలిపియాలన్నా మాటలు చెప్తే వింటారా, వాళ్ళు లాఠీలు చెప్తే వింటారా? మీ ఆలోచన మీరు లాఠీలు కావాలన్నా మాటలు కావాలన్నా మీకు? దయచేసి కొద్దిగా వెనక్కి వెళ్ళండి చెప్పండి. మీరు వెనక్కి వెళ్ళమని చెప్తున్నాం మేము. ఈ మజ్జిగ ప్యాకెట్లు వచ్చేసి మరి గోస్పాడు బీదలు అనే వ్యక్తి ఈ రోజు రెండు టీములకు ఇస్తున్నాడు. ఇచ్చినారా నాన్న? కొద్దిగా ఎన్నికలు మేము పోలీసులు పిలిపిస్తాం, మంచిగా చెప్తున్నా, మరి చెప్తున్నా, కొద్దిగా ఎన్నికలు వెళ్ళండి. పోలీసులు పిలిపిస్తా ఎవరి మాట విన్నారు చెప్తున్నా నేను. దూరం ఉండాలా, లైన్ గురించి దూరం ఉండాలని చెప్తున్నా నేను. దూరం ఉండాలా అన్న, కొంచెం లైన్ పెట్టుకుని లైన్ పెట్టుకున్నారు, లైన్ పెట్టుకున్నారా? ఏ బాబు బాబు అర్థమవుతుందని చెప్పేది. పోలీసులు పిలిపాలా ఏమన్నా? లోపలికి ఎందుకు వచ్చినావా నువ్వు? మంచిగా చెప్తాను కదా మీకు, దూరం ఉండండి. హలో ఎవరు? అయ్యా ఏసుమారయ్య గారు ప్రత్యేక ధన్యవాదములు. ఒడ్డుగడ్ల ఆదామామ గారు మీకోసము టైటిల్ సంగటి కాడ ఎదురు చూస్తున్నారు, దయచేసి అక్కడ వెళ్ళవలసిందిగా తెలియజేస్తున్నాము. పాయింట్ కొండాపురం నన్ను దూరం ఉండాలా, మాటలు కావాలన్నా పోలీసులు లాఠీలు కావాలన్నా దయచేసి చెప్పిన మాట వినండి, దూరం ఉండండి. పిలిపిస్తా పిలిపిస్తా పోలీసులు కూడా పిలిపిస్తా, వాళ్ళు చెప్తేనే బాగుంటారు వీళ్ళు. ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఎలాంటి ఇబ్బందులు జరగకుండా మరి ఎలాంటి గొడవలు లేకుండా నిష్పక్షపాతంగా మరి పీటీ మాస్టర్లు మరి శివలింగం సార్ అయితేనేమి, తిరుమల నాయక్ సార్ అయితేనేమి, ఈశ్వరెడ్డి సార్ అయితేనేమి మరి చాలా చక్కటి ప్రదర్శన మరి పీటీ గేమ్స్ ఆడిస్తున్నారు. దయచేసి లైన్ కు దూరం ఉన్నా, లైన్ కు మీకు తగులుతాయి, తగిలితే మీ కాళ్ళు మోకాలు ఇరిగిపోతాయి. అర్థమైందా? అర్థం ఈ విధంగా తగులుతాది అని చెప్తున్నా. No more argument, no more argument. Umpire చెప్పినదే కుదిరి నిర్ణయం. దయచేసి పడుతున్నానా, శాంతియుతంగా మీరు ఆటలాడాలి, శాంతియుతంగా శాంతియుతంగా ఆడాలి. ఇక్కడ time out, time out, time out. నేను అందుకే నేను దూరం ఉండమని చెప్తున్నా. ఈ విధంగా తగులుతానైనా దూరం ఉండమని చెప్తున్నా. ఎంపైర్లు కూడా అర్థం కాదు ఎవరు ఎక్కడ ఉన్నారు.